కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగినటువంటి ఏదైతే దుర్ఘటన జరిగిందో దుర్ఘటన చాలా దురదృష్టకరం. ఇటువంటి దుర్ఘటన జరగడం అందరి అందరి మనసుల్ని, భారతదేశంలోని అందరి మనసుల్ని కలిసివేసింది. ఇటువంటి దుర్ఘటనలు జరగకూడదు. కానీ ఉగ్రవాదులు ముష్కరుల దుశ్చర్య ఏదైతే ఉందో ఆ దుశ్చర్యను అందరూ ఖండిస్తున్నారు. భారతదేశంలోని అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు ఖండిస్తూ ఉన్నారు. అయితే దీన్ని ఈ ఈ దాడి ఎవరు చేసింది అని అంటే వ్యక్తులు చేసిన దాడి కాదు, ఉగ్రవాదులు చేసిన దాడి. ఆ ఉగ్రవాదులు చేసిన దాడిని ఇది మతాలకి, ప్రాంతాలకి, కులాలకి అతీతంగా మనం ప్రతిఘటించాలి తప్ప ఒక మతం చేసింది, ఒక కులం చేసింది అని మత విద్వేషాలు రేపేలాగా మన మాటలు ఉండడం చాలా దురదృష్టకరం. ఏం జరిగింది, ఏం ఎలా జరిగింది అనేది పూర్తిగా అందరికీ తెలియకపోయినప్పటికీ చాలామంది ఆ చనిపోయిన వ్యక్తులకు సంబంధించిన దగ్గరే వాళ్ళు మాట్లాడింది జరిగింది. ఏం మాట్లాడారు ఏంటనే విషయం తెలియదు. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా అభివర్ణిస్తారు. ఒకడు నువ్వు హిందువు కాబట్టి నేను చంపేశాం, నీ నీ వస్త్రద వస్త్రాలను చూసి నువ్వు హిందువో ముస్లిమా మేము గుర్తిస్తాం అని చెప్పి లేనిపోని మాటలు కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి మాటలు ఏవి కూడా విని మనం రెచ్చిపోవడం కాకుండా మనం ఎవరైతే మృతి చెందారో వాళ్ళ మృతులకి శాంతిని వాళ్ళు అర్పించే కార్యక్రమం చేయాలి తప్ప మత విద్వేషాలు రేపి ఒక కులానికి ఒక ఒక మతానికి విద్వేషాలు రేపడం సమంజసం కాదు. ఇక్కడ ఉన్న క్రైస్తవులు కానీ, ముస్లిం కానీ, హిందువులు కానీ అందరూ కూడా ఒకే ఒకే సంఘటితంగా వాళ్ళు కలిసి జీవిస్తా ఉన్నారు. ఈ కలిసి జీవించడంలో ఇటీవల మత మత విద్వేషాలు విస్తృతంగా పెరిగిపోయాయి. ఎవరికి పడితే వాళ్ళు హిందువులు, మే వాళ్ళకి ఏదో వాళ్ళకు వాళ్ళే ఏదో రకాలైనటువంటి కొంత క్రియేషన్ కూడా జరుగుతూ ఉందని అర్థమవుతా ఉంది. ఇటువంటి ఈ క్రియేషన్లో ప్రజలు, సామాన్య ప్రజలు తెలుసుకోండి, ఎవరు ఎటువంటి వాళ్ళు అని తెలుసుకోండి. ఎప్పటి వరకు ఇటువంటి ఘర్షణలు ఎందుకు జరగలేదు, ఇప్పుడే ఎందుకు జరుగుతున్నాయి అనే విషయాన్ని కూడా ప్రజలు, సామాన్య ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నారు. ఇది ఇటువంటి విద్వేషకరమైనటువంటి విద్వేషపూరిత మత కల్లోలాలు జరిగితే భారతదేశానికి చాలా నష్టం. భారతదేశానికి నష్టం జరిగితే ప్రజలు నష్టపోతారు. ఉన్నవాళ్ళు మా మా విద్వేషాలు రేపే వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు వాళ్ళు కాపాడుకుంటూ ఉంటారు. ఇక్కడ జరిగిన విషయాల్లో సోషల్ మీడియాలో ఒక రకం కాదు, అనేక రకాలైనటువంటి పోస్టింగ్స్ వస్తున్నాయి చేస్తున్నారు. కనుక ఈ మోడీకి ఓటేశారు కాబట్టి చంపేశారనే విషయాల్ని అలా తీసుకొస్తున్నారు. భారతదేశంలో ప్రభుత్వ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో ఎవరో కూడా ఎవరిని చంపేయమని చెప్పారు. ఓటు ప్రజల్ని పాలించడానికి మంచి ప్రభుత్వాలను ఏర్పాటు చేయడానికి ఓటేశారు తప్ప మోడీ వస్తే లేకపోతే ఇంకోళ్ళు వస్తే ఇంకోళ్ళు వస్తే దీనివల్ల ఇతర దేశాలకు నష్టం కలుగుతుంది అనేది ఏమీ లేదు. కనుక ఎవరు కూడా ఈ క్రైస్తవులను కానీ, ముస్లింలను కానీ, హిందువులను కానీ ఎవరు కూడా ఈ ఒకళ్ళ పేరు ఎత్తకుండా మీరు మాట్లాడాలని నేను కోరుతా ఉన్నాను. నా పేరు వరదా నాగేశ్వరరావు, నేను గాడ్స్ ఎన్జిఓ ఆర్గనైజేషన్ ప్రతినిధిని.